నమస్తే రైతులందరికీ. ఈరోజు విజిట్ వచ్చేసరికి V Kota ఏరియా.
అన్నీ మిక్స్ ఉండేది.
సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ వచ్చేసరికి 5 మంత్స్ అయితే కంప్లీట్ చేసుకుంది. సో తోటలో ఎంటర్ అయిన వెంటనే నేను అబ్జర్వ్ చేసినటువంటిది ఏంటంటే, ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే ఫ్రూట్ సైజ్ అనమాట. చాలా బాగా వచ్చింది ఫ్రూట్ సైజ్ అయితే.
300 ప్లస్.
200 నుంచి 300 వరకు కూడా రీచ్ అయ్యింది. సో ఇంకా కలర్ ఒకటే రావడము, కలర్ వస్తే వెంటనే కటింగ్ అయితే పెట్టేయచ్చు అనమాట. సో దీంట్లో మేజర్గా ప్రాబ్లమ్స్ అంటూ ఏం లేవు. ఒకటి ఆంత్రాక్నోస్ ప్రాబ్లం ఉంది.
సైజ్ ఉంది కదా, ఇక్కడ కూడా చూడండి.
ఆంత్రాక్నోస్ ఒక 5 to 10% already effect అయ్యింది లాస్ట్ ప్రీవియస్ విజిట్లోనే. సో అప్పుడే దానికి మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అది అక్కడికి కంట్రోల్ అయితే అయ్యింది. సో నెక్స్ట్ టార్గెట్ వచ్చేసరికి కలరు, సైజు, షైనింగ్ పైన దృష్టిలో పెట్టుకుని దానికి సంబంధించి స్ప్రేలు అనేవి ఫార్మర్కి రాసి ఇవ్వడం అయితే జరిగింది. ఈ నెల అంతా ఆ షెడ్యూల్ అయితే సరిపోతుందన్నమాట. సో ఇంకా ఈ దీంట్లో ఈల్డింగ్ వచ్చేసరికి లాస్ట్ ఇయర్ 520 ప్లాంట్స్లో 15 టన్స్ వచ్చింది.
ఈసారి డబల్ అవుతుంది.
ఈ ఇయర్ మాత్రం 20 నుంచి 30 టన్స్, 20 నుంచి 25 టన్స్, సారీ 20 నుంచి 25 టన్నుల వరకు ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది.
చెట్టు ఎంత పెద్దగా ఉంది పెద్దగా ఉంది. మీకు కాయలు పడిపోయి కొమ్మలన్నీ
పర్ ప్లాంట్కి 40 kgs, 30 to 40 kgs ఈజీగా పంట అయితే వస్తుంది.
ఈజీగా 50+ వస్తుంది.
సో కొద్దిగా ఫార్మర్ ఏంటంటే ఈసారి కటింగ్ సరిగ్గా చేయించలేదు, కటింగ్ వాళ్ళు కొంచెం లోపల చిక్ అయితే తీయలేదు. సో అది ఫర్దర్గా నేను డిస్కషన్ చేశాను, చూడండి.
ఇట్లా కలర్ రావాలా,
ఆ!
టైం ఇంకా ఉంది కాబట్టి.
ఆ!
మీరు ఇంకా కటింగ్ కన్నా కరెక్ట్ చేసిందంటే అంతా లోపలే సెట్ అవ్వు కాయ మీకు.
ఆ! లోపల సెట్ అయింది కదా! ఆహా! ఇది చూడండి ఈ సెట్టా? ఇది అదే దీనికి అదే డ్యామేజ్ అయిపోయింది చూడదాన్ని.
అదే ఇది దాని డ్యామేజ్ అయ్యేది. అప్పుడు పడింది ఆంత్రాక్నోస్, ఇక్కడ పడింది కదా, దానివల్ల
ఆ! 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 చూడే. అదే అదే.
సైజెస్ మాత్రం చాలా బాగా వచ్చినాయి.
ఇంకో 15 డేస్‌లో ఎంత అయితే మాక్సిమం తెప్పించిచ్చా?
మీకు ఇంకా కలర్ కావాలంటే అదే నేను చెప్పినట్లు ఆ పని చేయండి.
ఆహా!
ఫుల్ కలర్ వచ్చేస్తుంది, ఈ టైప్ వస్తుంది, ఈ టైప్ కలర్ వచ్చేస్తుంది.
ఆహా! వచ్చేస్తుందా? ఆహా!
ఆల్మోస్ట్ అన్ని కాయలు కలర్ వస్తాయి.
ఓకే. ఓకే. నాకు మళ్ళీ సైజ్ వస్తాయనా? చిన్న అట్లే ఉండిపోతుందా?
లే వస్తాయి, సైజ్ వస్తాయి.
వస్తాయా? ఆహా! కలర్ వచ్చేసి మళ్ళీ ఉండిపోతాయేమో అని.
కలర్ వచ్చిన తర్వాత మామూలుగా సైజ్ వచ్చేది బాగా.
ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ ఒక 60-70% ఫ్రూట్స్ అన్నీ 200 ప్లస్ ఉన్నాయి.
ఆహా!
ఈ ఎక్కడెక్కడ కొన్ని కొంచెం బ్యాక్ లేట్గా వచ్చినాయి, అవి మాత్రం కొంచెం తక్కువ ఉన్నాయి.
ఆ! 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 అదే. అదే.
ఇదిగో లోపల
అదే ఇక్కడ చూడండి
ఎంత ఉంది.
ఇక ఎంత బాగా అక్కడ చూడండి, అన్ని దీనికి అది అక్కడ కేఎస్ఆర్ వచ్చింది. షైనింగ్ బాగుంది నా ఈసారి కాయ. లాస్ట్ ఇయర్ ఇట్లా లేదు.
అదే నేను చెప్తాను కదా, లాస్ట్ ఇయర్ ఆ ప్రాబ్లం అయింది అని.
అయింది అయింది.
అది అబ్జర్వ్ చేసినాము ఈసారి, అందుకే కరెక్ట్గా కేర్ తీసుకొని దానికి తగ్గట్లు ఇస్తాను.
అదే అదే ఇప్పుడు మన కాయ ఉండేది ఫ్రెష్గా ఉంది, ఏమి ప్రాబ్లం లేకదు.
చూడు, హ్యాండ్ పట్టుకుంటే ఇంకా 4 వేలు గ్యాప్ ఉంది, 2-3 ఇంచులు గ్యాప్ ఉంది ఇంకా.
అదే అదే
గ్యాప్ లేకుండా కాసేసింది. ఇది ఇది మీకు మెయిన్ అప్పుడు తేనెటీగలు టయానికి రావడం వల్ల ఇదంతా జరిగింది.
కదా, చిన్న చిన్న ఈగలు కాపాడా. అదే అదే.